Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. So ఈరోజు కూడా ఒక మంచి రొటీన్ తోటి నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఓకేనండి, మీరు వీడియోలోకి వెళ్ళొచ్చేయండి, రొటీన్ అనేది ఒకసారి చూసి వచ్చేయండి. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. Bye bye.
ఓకేనండి. డైలీ రెగ్యులర్‌గా చేసుకున్నటువంటి పూజ అయితే ఇంట్లో చక్కగా పూర్తి చేసుకున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా! పిల్లలకి రీసెంట్‌గా హుడీస్ తీసుకున్నాం కదా! అండ్ అవి కాస్త సైజెస్ అనేవి వాళ్ళకి సరిపోయినట్టుగా అనిపించలేదు. అంటే ప్రెజెంట్‌కి సరిపోతున్నాయి కానీ ఇంకొక 1 ఇయర్ కూడా యూజ్ అయ్యేటట్టుగా ఉంటే వాళ్ళకి బెటర్ కదా అని చెప్పేసి రిటర్న్ పెట్టి మళ్ళీ మంచి కలర్స్‌లో, అంటే సేమ్ కలర్సే కాకపోతే ఒకరిది లైట్, ఒకరిది డార్క్ అన్నట్టుగా నావీ బ్లూ కలర్స్‌లో తీసుకున్నామన్నమాట. హుడీస్ చాలా యూస్‌ఫుల్‌గా ఉంటున్నాయి. చాలా సైజెస్ కూడా చాలా బాగుంది, బెటర్‌గా ఉన్నాయి. అండ్ అంటే వాళ్ళకి యూనిఫామ్స్ మీద వేసుకుంటే బాగుంటుంది కదా అని. ఓకేనండి. మార్నింగ్ అయితే ఇక్కడ నేను క్యారెట్ దోశలు అనేవి వేసేసి పల్లీ చట్నీ ప్రిపేర్ చేసి పిల్లలకి అయితే ఇచ్చేసాను. ఈలోపు చక్కగా వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. వెయిట్ చేస్తున్నారన్నమాట టిఫిన్ కోసం అనేది. వాళ్ళు బ్రేక్ఫాస్ట్లు అవి చేసే గ్యాప్లోనే స్నాక్స్ బాక్స్ అవి సర్దేసి ఇంకా డైరీస్కి అవి సైన్ చేసేస్తాను అనమాట. అండ్ ఇద్దరు కూడా రెడీ అవుతున్నారు. కిషాంత్ రీసెంట్గా ఒక కమెంట్ పెట్టారండి ఒక సబ్స్క్రైబరు. కిషాంత్కి మీరు చిన్న పిల్లోడిగా ఉన్నప్పుడు పిలకలు వేసిన టైంలో <laughs> అంటే తలకి వాడికి చక్కగా ఆయిల్ పెట్టేసి 2 పిలకలు వేసేసేదాన్ని. పిలకలు వేసే టైంలో అప్పటి నుండి మీ వీడియోస్ని చూస్తున్నాను, ఫాలో అవుతున్నాను. బట్ ఇప్పుడు వాడు పెద్దవాడు అయిపోయాడు. దివాళీకి కానీ ఎక్కడికైనా సరే వాడు వాడిగా రెడీ అయిపోయి చక్కగా మీకు ఇబ్బంది లేకుండా పెద్దవాడు అయిపోయి రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాడు అని. సో నాకు స్పెషల్గా అనిపించింది ఆ కమెంట్ అయితేనే. అంటే అందరి కమెంట్స్ని గుర్తుపెట్టుకోవడానికి నేమ్స్ గుర్తుండదు, బట్ టాపిక్ అయితే గుర్తుంటుంది మీరు ఏం పెడుతున్నారా అన్నది. ఓకేనండి. టైం అయితే కరెక్ట్గా 8:05 అయిందన్నమాట. టైం ఒక 10 to 15 minutes ఒక్కోసారి ఆ క్లాక్లోనే ఎక్కువగా పెట్టేస్తుంటాను. సో చక్కగా రెడీ అయిపోయారు, స్టార్ట్ అవుతున్నారు.
ఒక్కొక్క రోజు ఏంటంటే మంచు కనిపించకపోయినా చలి చాలా ఉంటుందన్నమాట. ఇంచుమించు మధ్యాహ్నం 1 గంట, 12:30 1 గంట టైం వరకు ఉంటుంది. సో ఇదిగో రిత్విక్ అయితే సైకిల్ మీద వెళ్ళిపోతాడు కదా స్కూల్కి. అండ్ వెళ్ళే ముందు జస్ట్ అలా లోపల నుండి సెల్లర్లో బెల్ అనేది ప్రెస్ చేస్తాడనమాట. సైకిల్ బెల్ వేసిన తర్వాత నేను అలర్ట్గా ఉంటాను. వాడు అలా ఎంటర్ అవగానే బాయ్ చెప్తాను, చూసి అలా వెళ్ళిపోతాడు. అండ్ ఇదిగో సార్ గారు అయితే రెడీ అవుతున్నారు <laughs> చిన్నోడైతేని. రిత్విక్ స్టార్ట్ అయిన 10 to 15 minutes గ్యాప్లో కిషాంత్ కూడా స్టార్ట్ అవుతాడు అనమాట. స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాడు వీడు కూడా. చెప్పాను కదా హుడీస్ అయితే చాలా పర్ఫెక్ట్గా వాళ్ళకి సెట్ అయిపోయాయి, చాలా హ్యాపీగా వేసుకుని వెళ్ళిపోతున్నారు వీళ్ళైతేని. సో లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి హుడీస్ కోసం అయితేనే. అండ్ వీళ్ళ షాపింగ్ విషయానికి వస్తే సంక్రాంతికి రీసెంట్గా మేము వైజాగ్ వెళ్ళాము అన్నాను కదా ఒక 4 to 5 months back. అప్పుడే కాస్త షాపింగ్ అప్పుడు ఎప్పుడంటే అప్పుడు మాకు వీలుని బట్టి తీసేసుకుంటూ ఉంటాను అనమాట. రిలయన్స్ ట్రెండ్స్లో కూడా రీసెంట్గా నేను తీసుకున్నటువంటి డ్రెస్సెస్ టైప్లోనే ఆ టైంలోనే నేను వాళ్ళకు కూడా కొన్ని తీసేసుకున్నాను. సో అందుకోసం నేను అవన్నీ కూడా ఇంకా సంక్రాంతిలో వేసినప్పుడు చూద్దురు కానీ. ఓకేనండి, పిల్లలు అయితే చక్కగా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ జ్యూస్ ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. క్యారెట్ అండ్ ఎస్పెషల్లీ సొరకాయ ఖచ్చితంగా ఒక చిన్న 10 పీసెస్ అంటే ఒక చిన్న మీడియం సైజ్ పీస్. అండ్ ఇక్కడ బీట్రూట్, కొత్తిమీర, పుదీనా, చిన్న అల్లం ముక్క అండ్ నిమ్మరసం, కీర, తర్వాత ఏదో ఒక మనం ఇంట్లో ఫ్రూట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఒక 4 గ్రేప్స్ కానీ, లేదంటే నేను ఇక్కడైతే స్ట్రాబెర్రీ యాడ్ చేసుకుంటున్నాను. సో అన్నింటినీ మంచిగా రెడీ చేసేసుకుని వాష్ చేసేసుకుని పీసెస్ కింద కట్ చేసి ఇలా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. సో ఇందులో మస్ట్ అండ్ షుడ్గా కీర, పుదీనా అండ్ నిమ్మరసం, అల్లం ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. మిగిలినవన్నీ కూడా ఆల్టర్నేట్గా రీప్లేస్ చేసి యూస్ చేసుకోవచ్చు అన్నమాట వెజిటబుల్స్ అన్నింటినీ కూడా. ఏబీసీ జ్యూస్ అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్, సో అలా ఎలా యూస్ చేస్తామో అందులో ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా ఉండాలని చెప్పాను కదా కీర ఇవన్నీ కూడా. సో అవన్నీ కూడా Including ఉండేలా చూసుకోవాలి. ఇవన్నీ కూడా బెస్ట్ వెయిట్ లాస్కి అయితే బాగా యూజ్ అవుతుంది. ఓకేనండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పీసెస్ని నార్మల్గా గ్రైండ్ చేసేసుకోవాలి బాగా పేస్ట్ కానీ, తర్వాత మనం వాటర్ని ఇంక్లూడ్ చేసుకోవాలి. సో ముందుగానే వాటర్ని అనేది మీరు యాడ్ చేసి గ్రైండ్ చేస్తే అస్సలు పీసెస్ పీసెస్ కిందనే ఉండిపోతుంది, అది గ్రైండ్ అవ్వదు. సో ఇలా మంచిగా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఫిల్టర్ చేసి జ్యూస్ అయితే తీసేసుకుని చక్కగా తాగుతున్నాను. యాక్చువల్గా ఇది చక్కగా అలా ప్రశాంతంగా కూర్చుని ఆస్వాదిస్తూ తాగుతూ నెమ్మదిగా తాగండి. అండ్ అలానే డైలీ కూడా మనం రెగ్యులర్ డేలో ఒక 2.5 నుంచి 3, 3.5 నుంచి 4 అలా లీటర్ల వాటర్ తీసుకోవడం అనేది చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. మధ్య మధ్య గ్యాప్లోని నేను భీమవరం అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత మధ్యలో నేను చేసినటువంటి ఈ జ్యూస్ తీసుకుంటూ డైట్ని, సో మధ్యాహ్నం ఏం తీసుకుంటున్నాను, నైట్ ఏం తీసుకుంటున్నాను, మధ్యలో ఫ్రూట్స్ తినడం కానీ, మధ్యలో అంతా Including వాటర్ ఉండడం కానీ, వీటన్నింటితోటి నేను చాలా బెస్ట్ రిజల్ట్ని అయితే చూశాను. మీకు కూడా తెలుస్తుంది కదా, అంటే నాలో ఎంత చేంజ్ వచ్చింది అప్పటికి ఇప్పటికి అని అన్నది మీకు ఐడియా ఉందని అనుకుంటున్నాను. ఓకేనండి, ఇంకా అప్కమింగ్ వీడియోస్లో అంటే ఇంక సంక్రాంతి తర్వాత వచ్చేటువంటి మ్యారేజెస్ వీడియోస్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోతే ప్రశాంతంగా నేను వెయిట్ లాస్ వీడియోస్ షేర్ చేద్దామని అనుకుంటున్నాను. టైం రావాలి, బట్ ఆల్రెడీ చాలా చాలా వీడియోస్ మన ఛానల్లో షేర్ చేశాను, తప్పనిసరిగా ఒకసారి చూడండి. ఓకేనండి, ఈరోజు అయితే చికెన్ కర్రీని మించిపోయేటువంటి కర్రీ ప్రిపేర్ చేశాను అనమాట.
చాలా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీకు అది షేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్స్ని అయితే చక్కగా బాయిల్ చేసేసుకుని వాటికి బాగా ఘాట్లు పెట్టేసి చక్కగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకుని బాగా హీట్ అయిన తర్వాతనే ఎగ్స్ని వేసేసుకున్నాం. కొద్దిగా పసుపు అనేది వేసేసి అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చిని చక్కగా మగ్గించేసుకోవాలన్నమాట. ఇందులో కాస్త సాల్ట్ అనేది వేసేసి బాగా మగ్గించేసుకుంటున్నాను. కాస్త కరివేపాకుని కూడా వేసేసి ఫ్రై చేసేసుకుందాం. సో ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా యాడ్ చేసి చక్కగా మగ్గించుకుని ఫ్రై చేసుకోండి. ఆ బిట్ అయితే మిస్ అయిపోయింది, అందుకోసం నేను ఇంకా టాపిక్ చెప్పేస్తున్నాను. చక్కగా అవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజు టమాటాలను ఒక 3 లేక 4 అలా తీసుకోండి. పండినటువంటి టమాటాలని చక్కగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి కాస్త అది కూడా టోస్ట్ చేసేస్తే అంటే బాగా మగ్గించేసుకున్న తర్వాత ఇందులో ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా పౌడరు, కారం ఇవన్నీ కూడా మీ స్పైస్ని తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. కాస్త కొత్తిమీరని కూడా ముందుగా యాడ్ చేసేసి ఎగ్స్ని ఏదైతే ఫ్రై చేసుకున్నా వాటిని కూడా వేసేసి 1 గ్లాస్ వాటర్ని వేసేసి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వీటిని దగ్గరికి కుక్ చేసేసుకుంటే కర్రీ అంతా కూడా దగ్గరికి అయిపోతుంది. నిజంగా చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. తెలిసిన వాళ్ళకి ఎలాగో తెలిసి టేస్ట్ ఎలా ఉంటుందో, తెలియని వాళ్ళైతే ఒకసారి ఫాలో అయిపోయి ఎలా ఉందనేది కమెంట్ చేయండి. సారీ ఏమనుకోకండి, ఈరోజైతే ఈ ముక్కోటి ఏకాదశి రోజునాడు ఈ వీడియో పోస్ట్ చేయాల్సి వచ్చింది. బట్ ఈ వీడియో అయితే కాస్త ఓల్డ్దే, కానీ ఈరోజు ఇది షేర్ చేసి మీ అందరినీ టెంప్ట్ చేస్తున్నాను, లేదు అంటే ఎగ్స్ కర్రీ ఈరోజు ఎందుకు ప్రిపేర్ చేశారు అనేది తెలిసి తెలియని వాళ్ళు ఆ టైటిల్ని చూసి థంబ్నెయిల్ని చూసి రకరకాల కమెంట్స్ పెట్టేస్తారు. సో ఈజీ అండి, మీకు మేము వీడియో చేయడానికి ఎంత కష్టపడతామో కమెంట్ పెట్టడానికి చాలా ఈజీ. బట్ మీరు వీడియో కంప్లీట్గా చూడందే మీరు నాకు కమెంట్స్ పెట్టేస్తున్నారు. నాకు కూడా ఎంతవరకు అని ఇవ్వగలను రిప్లై అనేది మీరు కూడా అర్థం చేసుకోవాలి. చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంత వివరంగా వీడియోలో ప్రతి టాపిక్ కూడా నేను చూస్ చేసుకుని మీతో షేర్ చేస్తున్నా కూడా ఇంకా ఇంకా క్వశ్చన్స్ అడుగుతూనే ఉంటున్నారు. యాక్చువల్గా రీసెంట్గా ఒక అమ్మాయి అయితే మీ పింక్ డ్రెస్కి సంబంధించిన లింక్ ఇవ్వండి ఇవ్వండి అని అంటే అసలు ఆ వీడియోలో కంప్లీట్గా ప్రతిదీ చెప్పాను. నేను ఏదైతే ఆఫ్లైన్లో తీసుకున్నాను, ఏదో ఆన్లైన్లో తీసుకున్నాను, ఏది ఎక్సెట్రా అవి ఇవి అని. బట్ అయినా సరే కమెంట్స్ అడుగుతూ ఉంటున్నారు, ఎంతవరకు అని ఇవ్వగలను చెప్పండి. సో అర్థం చేసుకోండి. మన వాళ్ళు ఎవరైనా ఉంటే, మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అంటే మన ఈ ఫ్యామిలీ గ్రూప్ ఉంటుంది కదా, సబ్స్క్రైబర్స్ ఎవరైనా కూడా అలాంటి క్వశ్చన్స్కి మీరు కూడా రిప్లై ఇచ్చి ఆన్సర్ చేయండి ప్లీజ్. సో అంటే అన్నింటికి నేను కూడా రిప్లై ఇవ్వాలంటే ఇబ్బంది అయిపోతుంది. అమ్మయ్య మన వాళ్ళు ఎవరు ఇచ్చేసారు రిప్లై అని చెప్పి నేను కూడా అమ్మయ్య అని ఊరటగా కాస్త ఫ్రీ అయిపోతున్నాను. చాలా thanks అనిపిస్తుంది ఒక్కోసారి మనసులోనే. సో ఇదండి. ఓకే, ఇంకా తర్వాత అయితే ఆ కర్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను చపాతీ పిండి అనేది ప్రిపేర్ చేసేసుకుని చక్కగా ఒక 2 చపాతీలు పెట్టుకుని కర్రీని ప్రిపేర్ చేసేసుకుని ఆ కర్రీ అన్నీ కూడా ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాను. రీసెంట్గా చికెన్ పకోడీ తెప్పించుకున్నాం కదా, సో అదే ప్లేస్లో నుంచి మళ్ళీ కాస్త తెప్పించాను అనమాట. చాలా బాగుందని ముందు రోజు. సో లెఫ్ట్ ఓవర్ చికెన్ పకోడీ ఉంటే చక్కగా 12 కల్లా పెట్టేసుకున్నాను. క్లాక్లో ఒక 10 మినిట్స్ లేదంటే ఒక 15 మినిట్స్ ఫాస్ట్ ఉంటుంది అన్నాను కదా, కాబట్టి 11:45 అలా అయిందన్నమాట.
సో నేనైతే ఇక్కడ లంచ్ చేసేస్తున్నాను. పిల్లలకైతే బాక్సెస్ అవి కూడా ప్యాక్ చేసేసి ఆల్రెడీ బయట పెట్టేశాను. వాళ్ళకైతే 11:30కి అలా పెట్టేస్తాను అనమాట. బయట పెట్టేసి ఇంక నేను ప్రిపేర్ చేసుకుంటాను చపాతీలు అవి కూడాని. మీరు చపాతీ ప్లేస్లో రీప్లేస్ చేసి రైస్ తీసుకోవచ్చు, బ్రౌన్ రైస్, మిల్లెట్స్, కొర్రలు, ఇంకా రకరకాలు మీకు నచ్చినవి ఏదో ఒకటి రీప్లేస్ చేసి తీసుకోవచ్చు. అండ్ ఎస్పెషల్లీ బన్సూరి రవ్వకి సంబంధించి కూడా ప్రిపేర్ చేసుకుని ఆ కర్రీస్తో చక్కగా తినేయడమేనండి. ఓకేనండి, ఓ పక్కన సాంగ్స్ పెట్టుకుంటూ లంచ్ చేసేసా.
హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. సో వెయిట్ చేస్తున్నట్టున్నారు కదా, ఓకేనండి. ఇప్పుడే నేను లంచ్ అయితే కంప్లీట్ చేశాను. చాలా యమ్మీగా ఉంది ఈరోజు కర్రీ అయితే. అస్సలు మిస్ కాకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, ఆల్రెడీ తెలిసిన వాళ్ళకైతే ఇంకెందుకు చెప్పడం చెప్పండి. సో మనం కూడా ఈ కుకింగ్ విషయంలోనే ఒక ఎక్స్పీరియన్స్ అనేది వచ్చేసింది అనుకోండి, బెస్ట్ షెఫ్లు అయిపోతాం మనం కూడా. మంచిగా కుక్ చేసేసి రకరకాలుగా వడ్డించి వెరైటీస్ అన్ని కూడా ప్రిపేర్ చేసేయచ్చు. సో ఓకేనండి. అండ్ ఇది ఏంటంటే బేసిక్ కర్రీనే, చాలా మందికి తెలుసు, బట్ తెలియని వాళ్ళ గురించి అయితే జస్ట్ నార్మల్గా షేర్ చేస్తున్నాను. అండ్ అంతేకాదు, మీరు చాలాసార్లు అడిగారు, రీసెంట్గా నేను మా వారికి చేపల పులుసు లాంటి టేస్ట్ని చూపించాను అనమాట. బట్ చేపలు యూస్ చేయలేదు అందులో అన్నమాట. బెండకాయ పులుసుతోటి చేపల పులుసు లాంటి సేమ్ టేస్ట్ని 99% అది చేపల పులుసులానే ఉంటుంది. ఆయన కూడా తిని రుచి చూసి అన్నారన్నమాట, ఏంటి చేపల పులుసులా ఉంది, ప్రింట్ సేమ్ అలానే ఉంది, చేపలను వేసేసి కుక్ చేసేసేసి చేపలను తీసి పక్కన పెట్టేసి నువ్వు ఇలా చేసావు కదా అని కూడా నాకు చాలా మంచిగా ఆయన కాంప్లిమెంట్ ఇచ్చారు. సో ఆ కర్రీని నేను నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మంచిగా అంటే వెజిటేరియన్ వాళ్ళకి బెస్ట్ ఆప్షన్స్ మాట ఇవన్నీ కూడాని, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దీంతో పాటుగానే ఈ సోయా చంక్స్కి సంబంధించిన కర్రీ ఉంటుంది కదా, సోయా పౌడర్ తోటి. సో అది కూడా ఎలా చేయాలి ఏంటి అని అనేది, అదైతే నిజంగా వేరే లెవెల్ అనమాట. అది అయితే సొరకూరకి దగ్గరలో ఉంటుంది, లేదంటే ఈ మటన్ కీమాకి దగ్గరలో ఉంటుంది. నిజంగా చాలా టేస్ట్ ఉంటుంది. అది కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఇది కూడా వెజ్ వాళ్ళకి ఒక good news. And non veg regular గా తినే వాళ్ళు అప్పుడప్పుడు కాస్త మనం వెజిటేరియన్ కూడా తినాల్సి వస్తుంది కదా. సో ఆ టైంలో కూడా మనం ఈ వెజిటేరియన్ లోనే మంచి నాన్ వెజ్ టేస్ట్ వచ్చేటువంటి కుకింగ్ అనేది మనం చూస్ చేసుకున్నాం అనుకోండి, నిజంగా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఆ విధంగా నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అప్కమింగ్ వీడియోస్ అంటే వస్తున్నాయి కదా. అండ్ సంక్రాంతికి మళ్ళీ వెళ్ళాలి అమ్మ వాళ్ళ ఇంటికి, ఇంకా పిల్లలకి స్కూల్లో అయితే సెలవులు ఇవ్వాలి కదా, ప్రస్తుతానికి వాళ్ళకి హాలిడేస్ ఇచ్చేస్తే అప్పుడు మేము స్టార్ట్ అవుతాము అమ్మ వాళ్ళ ఇంటికి, పాసర్లపూడి లంక. ఓకేనండి. అండ్ ఈ సంవత్సరం అయితే ఎంతమంది వస్తారో అని అనేది మేమైతే ఇంకా క్యాలిక్యులేట్ చెయ్యకపోయినా కానీ అప్రాక్సిమేట్గా అనుకునే వాళ్ళం అయితే ఇంచుమించు ఎప్పుడు వచ్చేటువంటి వాళ్ళలో మహా అయితే 10-15 మందే తగ్గుతున్నారు. అదే అనుకున్నాం, ఈ వీళ్ళు రారు వాళ్ళు రారు అని అనుకున్నాం, కానీ అందరూ ఆల్మోస్ట్ వచ్చేస్తున్నాము. చాలా హ్యాపీ ఉంది. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఫెస్టివల్ అని చెప్పి మీరెంత వెయిట్ చేస్తున్నారు, మీకన్నా డబల్ డబల్ వెయిట్ చేస్తున్నాం మేమందరం కూడాని. ఎందుకంటే సంక్రాంతి పండుగలో పార్టిసిపేషన్ చేసేదే మేము కదా, మేమందరం కూడాని. హోల్ టీం అంతా కూడా గ్యాదర్ అయ్యిందంటే ఇంకా అదే అసలైన పండుగ అన్నమాట. ఫ్యామిలీ మెంబర్స్ అందరం మీట్ అవుతూ ఉంటుంటే వేరే లెవెల్, ముందుగానే పండుగ వచ్చేస్తుంది అన్నట్టుగా ఉంటుంది. సో పండుగ అయితే 13th నుండి 13, 14, 15 భోగి, సంక్రాంతి, కనుమ. సో ఈ 3 రోజులు వచ్చినాయి. సో 12కి కొంతమంది వస్తున్నారు, 11వ తారీఖుకి కొంతమంది వస్తున్నారు. ఇలా శనివారం ఆదివారాల్లో ఇంటికి మొత్తం మీద పాసరిపుల్లంక మా అమ్మగారు ఊరి అయితే చేరుకుందామని ప్లానింగ్లో ఉన్నాం అందరం కూడాని. సో ప్రియాంక ఆల్రెడీ యుఎస్ నుండి అయితే వచ్చేసింది. అండ్ మా చెల్లి ఆల్రెడీ వచ్చి ఒక 10 డేస్ అయిపోయింది. అండ్ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఇంకా దగ్గరలో వచ్చేస్తుంది. దాని తర్వాత ఇంకా ఆఫ్టర్ 2 డేస్కి లేదంటే 1 or 2 డేస్కి అక్క వాళ్ళు నేను అందరం కూడా నెమ్మదిగా చేరుకుంటాము. అండ్ కల్కి అన్నయ్య వదిన వాళ్ళు అందరం వస్తాము, మా కజిన్స్ ఎవరైతే ఉన్నారో. అండ్ ఓకేనండి, ఇంకా ఆ డేస్లోకి వెళ్ళాలి అంటే సో ఇంకా కాస్త టైం పడుతుంది కదా. అండ్ ఈ లోపు అయితే నేను ఈ వీడియో అయితే ఈరోజు అంటే వెడ్నెస్డే అన్నమాట, ఈరోజు 8th. So ఈరోజు ఏంటంటే డేట్ జనవరి 8th Wednesday. ఈ రోజు నేను మీతో వీడియో అనేది షేర్ చేస్తున్నాను, అంటే షూట్ చేస్తున్నాను. ఈ వీడియో రేపు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ రోజు మార్నింగ్ డ్రెస్సెస్ కలెక్షన్స్కి సంబంధించిన వీడియో అనేది పోస్ట్ చేశాను కాబట్టి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం, ఓకేనా? Bye bye.
ఓకేనండి, వీడియో అయితే చూసారు కదా. ఇక్కడతో ఈ వీడియో అయితే ఎండ్ చేసేసాను అనమాట ఆ రోజు వీడియోతో. బట్ హెయిర్ స్టైల్ గురించి చాలా కమెంట్స్ పెట్టారు, thank you so much. And అందరికీ హెయిర్ స్టైల్ అయితే చాలా నచ్చింది. నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను ఎలా వేసుకున్నాను ఆ హెయిర్ స్టైల్ అనేది. అండ్ ఈ రోజు ప్రజెంట్ ఏదైతే ముక్కోటి ఏకాదశికి సంబంధించి మార్నింగ్ నుండి కూడా కాస్త వీడియో అనేది షూట్ చేశాను. ఈరోజు వీడియో పోస్ట్ చేస్తున్నాను కదా అని చెప్పి ఇంక్లూడ్ చేసేసాను అనమాట. వీడియోని చూసొచ్చండి, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.
ఓకేనండి, ఇలాంటి ఫెస్టివల్స్ ఏదైనా వచ్చినాయి అంటే ఇంకా ముందు రోజు అన్నీ కూడా క్లీనింగ్స్ అన్నీ కూడా ఉంటాయి కదా. సో ఇలా కౌంటర్ అంతా కూడా క్లీన్ చేసేసుకుని అండ్ ఈరోజు ఉదయాన్నే మాత్రం గడపలకి పసుపు అనేది రాసి చక్కగా ముగ్గులు అనేవి వేసేసుకున్నాను. ఎందుకంటే ఈరోజు శుక్రవారం కదా. అండ్ ఇంట్లో అన్నీ కూడా చక్కగా క్లీనింగ్స్ అవి అయిపోయి ముగ్గులు అనేవి వేసి రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే పూజ అనేది మొదలు పెట్టాలి. సింపుల్గానే చేసేసుకున్నాను, ఎందుకంటే ఈరోజు కాస్త వర్క్ అది ఉంటుంది. ఎందుకంటే సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, రేపే సాటర్డే వెళ్తాం కదా, అందుకోసం ఈ రోజు అంతా కూడా బ్యాక్ ప్యాక్ చేసుకోవాలి. సో ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయన్నమాట, ఒకటి కాదు రెండు కాదు. అండ్ అంటే చెప్పుకుని కొన్ని ఉంటాయి, చెప్పుకోలేని కొన్ని ఉంటాయి, బయటకు అవి వెళ్ళాలి, కాస్త ఏవో కొనుక్కోవాల్సినవి ఉంటాయి, అవన్నీ కూడా చూసుకోవాలన్నమాట. అందుకోసం ఇంకా నెమ్మదిగా అలా పూజ అనేది చేసుకున్నాను. సో ఈరోజు పిల్లలకి కూడా స్కూల్లోని ఫెస్టివల్కి సంబంధించి అంటే ఈ సంక్రాంతి ఫెస్టివల్కి సంబంధించి ఏవో సెలబ్రేషన్స్ జరుగుతున్నాయన్నమాట. చాలా చాలా స్పెషల్ అన్ని ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి. మ్యామ్ కూడా స్పెషల్గా కాల్ చేసి ఇన్వైట్ చేశారు. బట్ నాకు వీలుంటే వస్తానులే మ్యామ్ అని చెప్పి అన్నాను. అలానే సంక్రాంతికి ఎవ్రీ ఇయర్ మీరు మీ పుట్టింటికి వెళ్తారు కానీ అత్తారింటికి వెళ్ళరేంటి అని. సో ప్రతి ఒక్కరు కూడా పుట్టింటికే కదండి సంక్రాంతికి వెళ్ళేది. కాకపోతే ఏంటంటే మా అత్తారింటి దగ్గర అంటే మేము జాతర టైంలోనే ఎక్కువగా అందరం కలుసుకుంటాము. ఆ సందర్భంగా అక్కడ కలుస్తున్నాం అని చెప్పి సంక్రాంతిలో ఇక్కడ కలుస్తున్నాం అన్నమాట. అర్థం చేసుకోండి. మా మావయ్య గారు వాళ్ళని ఇన్వైట్ చేస్తాం ఎవ్రీ ఇయర్. అండ్ ఈ రోజు ఈ వీడియో అనేది ఎలానో షేర్ చేస్తున్నాను, షూట్ చేశాను కదా అని చెప్పి Including ఆ టాపిక్స్ కూడా మిక్స్ చేసి చెప్పేస్తున్నాను. సో ఇదండి, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ పూజ అంతా కూడా చక్కగా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలాగ గోవిందనామాలు అనేవి చదువుకున్నాను అనమాట. సో చాలా చాలా చక్కగా ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ అయింది. కావాలనుకుంటే మనం చలిమిడి, వడపప్పు, ఈ పానకం ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. బట్ ఆవునేతితో దీపారాధన మాత్రమే చేసి ఇంకా నార్మల్గా ఇలాగ టెంకాయ అనేది కొట్టి అరటిపళ్ళు పెట్టి ప్రశాంతంగా దండం అయితే పెట్టుకున్నాను. అండ్ ఆఫ్టర్నూన్ నుండి ఇంకా రొటీన్ వర్క్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే కదా. అండ్ ఈ రోజైతే ఇంకా ముద్దపప్పు రసం ప్రిపేర్ చేసి చక్కగా అత్తీసర్ అనేది వండాలని ప్రిపేర్ చేయాలని అనుకున్నాను. అండ్ ఎందుకంటే ఇది మార్నింగ్ ఎడిట్ చేస్తున్నాను కాబట్టి వీడియో. సో ఇదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేటువంటి బెండకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేశారని అడిగారు కాబట్టి ఆ వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. ఇంకా అక్కడ నుండి సంక్రాంతి వీడియోస్ అనేవి మీకు స్టార్ట్ అయిపోతాయి. ఓకేనండి, ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.